హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఇప్పుడైతే మీరు చూస్తున్నారు డబల్ ధమాకా స్పెషల్ ఆఫర్లు అయితే ఉన్నారు. సో మరి డబల్ ధమాకా ఆఫర్ ఎన్నాళ్ళు ఉంటుంది, ఏంటి అనేది మీరు అనుకుంటున్నారు కదా. సో లాస్ట్ 2 డేస్ అండి. సో సంక్రాంతితో ఈ ఆఫర్ అనేది క్లోజ్ అవుతుంది. సో మరి ఎవరైనా ఫాస్ట్ గా అమ్ముకునే వాళ్ళు, రీసేలర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఎక్కడో లేదండి, మీ అందరికీ అందుబాటులో గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ పేరు వచ్చేసి సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఎందుకంటే టాప్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. సో ఇప్పుడైతే డబల్ ధమాకా ఆఫర్ లో అన్ని కూడా స్పెషల్స్ గా ఉండబోతున్నాయి. వీడియోస్ మొత్తం కూడా అన్ని కూడా చాలా కొత్త కొత్త ఐటమ్స్, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త varieties. So full of stocks. So మనకి సీజన్ అన్ సీజన్ తో పని లేదండి, మనకి 365 రోజు జాతర లాగే ఉంటుంది. సో చాలా మంది కస్టమర్స్ దూర ప్రాంతం నుంచి వస్తుంటారు, మంచి మంచి కస్టమర్స్ ఉన్నారు మనకు కూడా. సో ఏ ఐటమ్ పెట్టినా హిట్టే, సూపర్ హిట్ ఐటమ్సే మనం తీసుకొస్తాము. ఇప్పుడు ఈ డబల్ ధమాకా ఆఫర్ లో ఇంకా మీకు సూపర్ హిట్ ధరలు అయితే ఇస్తాను. సో ఈ రోజు స్పెషల్ వీడియో కాటన్ ఇస్తాను, క్యాట్లాగ్ వెరైటీ ఇస్తాను, సో మంచి సిల్వర్ చెక్ శారీస్ ఇస్తాను. అస్సలు మిస్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు, 1 సెకండ్ కూడా బయటికి వెళ్ళొద్దు, ఓకేనా? సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో లాస్ట్ 2 డేస్ ఆఫర్ సేల్ లో ఏమేమి ఇవ్వబోతున్నాం అనేది ఒక లుక్ అయితే వేసేద్దాము. మనమైతే ఉన్నాము మన గుంటూరు సిటీ మార్కెట్, మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన shop Surat Bombay discount store. And shop numbers 101, 102, 103, 104. And week అంతా కంప్లీట్ అయిపోయిందండి. అండ్ 8 డేస్ కూడా, అంటే 7 డేస్ కూడా వండర్ఫుల్ డేస్ అండి. అండ్ చాలా చక్కగా ఫ్లోటింగ్ అయితే బాబో ఎక్కడెక్కడ చూసామో కన్నులతో హ్యాపీగా ఉంది. కన్నుల పండుగగా జరిగిందండి 7 రోజులు. అండ్ ఇచ్చిన డిజైన్స్ అయితే ఎన్ని రకాల డిజైన్స్ వీడియోలో షేర్ చేశామంటే అటు సార్ ఛానల్లో కావచ్చు, ఇటు మన జాయ్స్ ట్రెండ్స్ లో కావచ్చు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇచ్చాం. ప్రతిరోజు 3 వీడియోలు చొప్పున, నెంబర్ ఆఫ్ షార్ట్స్ చొప్పున 7 రోజులు ఒక జాతర లాగా, ఒక పండగ లాగైతే, సెలబ్రేషన్ లాగైతే జరిగింది. ఇప్పుడైతే మనము లాస్ట్ 2 డేస్ లోకి వచ్చేసాము. ఇంకా ఇంకా the best collection అయితే ఉంటుంది. పండగతో సంబంధం అయితే లేదండి, సంవత్సరం పొడుగునా మనకి పండగే, పెద్ద పండగలా ఉంటుంది మన కలెక్షన్. ఇదైతే మీకు అందరికీ తెలిసిన విషయమే. అండ్ సంక్రాంతి జస్ట్ ఇప్పుడు భోగి కాబట్టి, అండ్ భోగి పండుగ, అలానే సంక్రాంతి పండుగ, అలానే కనుమ పండుగ శుభాకాంక్షలు with JOY'S Trends and Surat Bombay discount store shop నుంచి అనమాట. అండ్ అందరూ పిల్లలతో, పెద్దవారితో, బంధుమిత్రులతో హ్యాపీగా పండుగని 3 డేస్ ఎంజాయ్ చేయాలని, అలాగే భోగి మంటలు వేసుకునేటప్పుడు కొంచెం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుందాము. నెక్స్ట్ వచ్చేసరికి స్వీట్స్ చేసుకునేటప్పుడు స్టవ్ దగ్గర జాగ్రత్తగా ఉందాము. అలానే నెక్స్ట్ వచ్చేసరికి జర్నీస్ లో చాలా మంది ఉంటుంటారు కదా, అటువైపు నుంచి ఇటువైపు రావడం, ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళడము, అలా వెళ్ళి కొద్ది జర్నీస్ లో ఉండే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే పాటిద్దాము. ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంది, అది కూడా కొంచెము ఆలోచించుకొని రోడ్ మీద వెళ్ళేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వెళ్దాము. సో ఏదేమైనా 3 డేస్ అయితే కంప్లీట్ గా హ్యాపీగా అయితే ఉండాలని, మీరు ఇంకా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇప్పుడైతే కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. కాటన్స్ వచ్చేసినాయండి.
ఆల్మోస్ట్ ఒక 10 డేస్ నుంచి కాటన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇస్తున్నాం, మీ అందరికీ తెలుసు. ఇప్పుడైతే ఇంకా బేల్స్ అండి. ఇదిగోండి బేల్స్, ఇవన్నీ బేల్స్ అవే. Cotton bales, cotton bales, cotton bales, cotton bales. అలానే బ్యాక్ కూడా తిప్పి చూపిస్తాను. కొంచెం షట్టర్ అనేది దింపాము, అయినా మీకు బేల్స్ కనిపిస్తే మొత్తం అన్ని కూడా కాటనే అనమాట. అలానే చూడండి, ఇటువైపు ఓపెన్ చేయాల్సినవి ఇటు కూడా కొన్ని ఉన్నాయి కాటన్. అవి కూడా, ఇవన్నీ కూడా మనకి కాటన్ బేల్సే. మొత్తం అసలు కాటనే అనమాట. ఇంకా లేండి, ఇటు కూడా చూపిద్దాము. మొత్తం అన్ని కాటన్ బేల్సేనండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. అండ్ మీకు ఏప్రిల్ మే వరకు కాటన్ అయితే ఊపు అందుతుంది. ఈ టైంలో ఏంటంటే ఎక్కడెక్కడో కాటన్ ఎక్కువ రేటుకి అయితే కొనబాకండి. ఖచ్చితంగా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి అయితే వచ్చేసేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇందులో మన ఫస్ట్ కలెక్షన్ అండి, డిజిటల్ లీఫీ. అండ్ భలే ఉందండి ఈ డిజైన్. ఎందుకో చాలా కొత్తగా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. గోల్డ్ లీఫ్ అసలు చూడండి, ప్లెజెంట్ గా మంచి ఒక ఫ్యాన్సీ శారీ మనం కస్టమైజేషన్ చేయించుకుంటే ఎలా ఉంటుంది, అలా బాగుంది. విత్ మనకి ఆర్నమెంట్స్ కూడా ఇలా ఇలా వేసుకుంటే మాత్రం ఇంకా శారీ కేక పుట్టిస్తుంది అనమాట. అండ్ వీటిలో కలర్స్ ఎంత బ్యూటిఫుల్ కలర్స్ కదా. వన్ ఆఫ్ the sorry నేను ఓపెన్ పిక్ ఇస్తాను. జస్ట్ ప్రైస్ అయితే మీరు చూసేయండి ఇక్కడ, 399 రూపీస్, 400 రూపాయలండి. ఇప్పుడు మనమైతే వన్ ఆఫ్ the sorry అయితే ఓపెన్ పిక్ చూద్దాము. చూసే ముందు మీకు కలర్స్ చూడండి. మనకు వచ్చేసరికి థిక్, వెరీ థిక్. మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి బార్డర్ డిజైన్ అండ్ మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ హ్యాండ్స్ కి అయితే బార్డర్ అయితే వస్తుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి పెసర గ్రీన్ కలర్ అండి. పెసర గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మనకి డార్క్ ఎమరాల్డ్ పచ్చ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా బార్డర్ డిజైన్ వచ్చింది, హ్యాండ్స్ డిజైన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ షేడ్ అండి. పింక్ విత్ మనకి వచ్చేసరికి అంటే yellow colour combination. And one more వచ్చేసరికి ఇది వంకాయ కలర్ అండి. వంకాయ కలర్ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్. అండ్ నెక్స్ట్ మంచి గడప ఎల్లో. వన్ మోర్ బ్యూటిఫుల్ ద్రాక్ష కలర్కి వచ్చేసరికి మనకి రామా green. And one of the saree అయితే మనం ఓపెన్ అయితే ఇద్దామండి. ఫస్ట్ బ్లౌజ్ చూద్దాము. జస్ట్ 400 రూపీస్. ఇది కంప్లీట్ గా మనకి న్యూ డిజైన్ అనమాట. ఇదిగోండి, బ్లౌజ్ అయితే నేను ఓపెన్ పిక్ అయితే ఇచ్చాను. డబుల్ ఫోల్డింగ్ మీద పెట్టాను. అండ్ హ్యాండ్స్ బార్డర్ అండ్ మనకి బ్లౌజ్ అంతా కూడా డిజైన్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మీకు సారీ కూడా నేను ఓపెన్ అయితే ఇస్తాను. guntur సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. మన షాప్ నెంబర్ వచ్చేసరికి 101, 102, 103, 104. అండ్ సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుందని చెప్పాము. ఈ రోజు కూడా చక్కగా చాలా మంది వచ్చి అయితే చాలా మంది అయితే పర్చేస్ చేసుకున్నారు. ఇది నెక్స్ట్ వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. చూసారు కదా, పళ్ళు బార్డర్, పళ్ళు డిజైన్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బార్డర్ అయితే బిగ్ బార్డర్ అయితే వచ్చిందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది మనకి గోల్డ్ లీఫ్. ఇలా మనకి పెద్ద లీఫ్ వస్తుంది సారీలో. వెరీ వెరీ నైస్, చాలా బాగుంది. And super super good looking అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మీకైతే నేనైతే చూపించాను. అండ్ కలర్స్ కూడా షేర్ చేశాను. జస్ట్ ప్రైస్ మనకు వచ్చేసరికి 400 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కేటలాగ్ వాటికాలో నవరత్న బ్రాండెడ్ లో అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఆరు రంగులు ఆరు అద్భుతాల్లా ఉన్నాయి. డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట.
ఇంగ్లీష్ కలర్స్ ఎప్పుడు మనకి లైట్గా ఉంటాయి కదా, కానీ first time English colours dark ఉంటే ఎలా ఉంటుంది అనేది ఒకసారి క్యాటలాగ్ చూడండి. ఇంగ్లీష్ కలర్స్ అన్ని కూడా కానీ డార్క్ గా వచ్చినాయి. అండ్ మనకి బ్లూ, అలానే మనకి నిండు మస్టర్డ్, అలానే గ్రే కలరు, అండ్ మనకి బచ్చలపండు షేడు అండ్ గ్రీను, అలానే వంకాయ కలరు. ఇప్పుడు క్యాటలాగ్ చూసాం కదా, ఇప్పుడు మనం సారీ చూద్దాం. లో ప్రైస్ అండి, వెరీ వెరీ లో ప్రైస్ అనమాట. జస్ట్ కేవలం కేవలం 319 రూపాయలు మాత్రమే. జస్ట్ 319 ఓన్లీ అనమాట, 319. అండ్ మీకు వచ్చేసరికి ఇదిగోండి మొత్తం అంతా కూడా గోల్డ్ అండ్ మనకి సిల్వర్ ఫాయిల్ తో అంతా కూడా డిజైన్ అయితే ఇలా వస్తుంది. విత్ మనకి షిమ్మర్ లైన్స్ అనమాట. విస్కోస్ అండ్ మనకి షిమ్మర్ లైన్స్ అయితే వస్తాయి. నిండు ఉల్లి పొట్టు కలరు, అలానే మనకి very dark chocolate colour combination. And one more వచ్చేసరికి మనకి నిండు bottle green colour. And next వచ్చేసరికి నవీ బ్లూ షేడ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్. ఇప్పుడు వెయిటింగ్ కదా one of the sari open pick కోసం, మీకోసం ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము, చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేది. చూడండి, లావెండర్ కలర్ ఓపెన్ చేస్తున్నాము అండ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ మనకి పళ్ళు కానీ, అలానే నెక్స్ట్ బార్డర్ కానీ, సారీ డిజైన్ కానీ, అలానే షిమ్మర్ కానీ దగ్గర నుంచి చూపించు. సో మనకి వచ్చేసరికి బార్డర్ కానీ, అలానే మనకి వచ్చేసరికి సారీ మీద డిజైన్ కానీ అండ్ షిమ్మర్ లైన్స్ కానీ, పైన కూడా మనకి లైన్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. పళ్ళు కూడా ఎక్స్ట్రాడనరీ పళ్ళు చూసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. జస్ట్ కేవలం కేవలం మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో 319 రూపాయలు మాత్రమేనండి. సిక్స్ కలర్స్ అయితే వస్తుంది అనమాట క్యాటలాగ్ కి. ఇది బాక్స్ కలెక్షన్ క్యాటలాగ్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. స్టార్టింగ్ లో మనకి సారీ ఏం చెప్పారండి, ఈ రోజు కాటన్ సారీస్ అదరగొడతామని చెప్పేశారు కదా. ఇప్పుడైతే మీకు వచ్చరికి బాలాజీ కాటన్ అండ్ మనకి వచ్చరికి మజ్లిన్ లో అండ్ మనకి వచ్చేసరికి మంచి డిజైనర్ వేర్ కాటన్ సారీస్ 319 రూపాయలకి అవైలబిలిటీలో ఉన్నాయి. అంటే మనం ఏంటంటే మామూలుగా ఒక 5 అలా తీసుకుంటే 330 రూపాయలు ఇంటూ 5 పీసెస్. అలా కాదు, బాక్స్ లో మనకి 10 వస్తాయి. 10 తీసుకుంటే 320 ఇంటూ 10 అనమాట. సారీస్ లైవ్ లో అయితే చూసేయండి. నవీ బ్లూ విత్ మనకి వచ్చరికి ఇక్కడ షేడెడ్ విత్ మనకి వచ్చరికి బచ్చలపండు షేడ్ అనమాట. రియల్లీ నైస్ మ్యాంగో బుట్ట. ఇది మనకి బ్లౌజ్. కాటన్ అయితే మెత్తగా ఉంటుందండి, ఎందుకంటే మజ్లిన్ కాటన్ కాబట్టి. సో చూస్తున్నారు కదా. అండ్ నెక్స్ట్ ప్రతి కలర్ అయితే నేను మీకు క్లియర్ కట్ అయితే షేర్ చేస్తాను. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ద్రాక్ష కలర్ విత్ మనకి వచ్చరికి ఇంక్ బ్లూ షేడ్ అనమాట. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూడండి. ఇది మనకి బాతిక్ డిజైన్స్ వస్తాయి విత్ మనకి వచ్చరికి మజ్లిన్ మెటీరియల్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ విత్ మనకి నిండు బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఇది మనకి blouse. Very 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 nice అండి. జస్ట్ మనకి 320 రూపాయలు ఇలా బాక్స్ బాక్స్ తీసుకుంటే. బ్రిక్ షేడ్ ఏమో మనకి వంకాయ కలర్ కాంబినేషన్, ఇదిగోండి వంకాయ కలర్ బ్లౌజ్ అనమాట. 4 సారీస్ అయితే చూసాం, ప్రతి సారీ చూపిస్తాను. గ్రే కలర్ విత్ మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్ కాంబినేషన్ చాలా మెత్తగా ఉంటుందండి, ఎవరైతే మిస్ చేసుకోరు. ఇది మనకి pure pure and batik muslin అనమాట, బాలాజీ బ్రాండెడ్ లో. And really nice. Next వచ్చేసరికి మస్టర్డ్ విత్ మనకి వచ్చేసరికి లావెండర్ కలర్.
వెరీ నైస్ బార్డర్స్ కానీ, సారీస్ కానీ, బ్లౌజెస్ కానీ, ప్రతి డిజైన్ కి ఒక్కొక్కటి అయితే వచ్చిందనమాట. అండ్ అసలు మామూలు కాటన్ కన్నా ఈ బాతిక్ బాలాజీ అయితే అసలు ఎవ్వరూ మిస్ చేసుకోరు. జస్ట్ మీరు 10 ఇలా తీసుకుంటే మనకు వచ్చేసరికి 320 రూపాయలు. మెరూన్ విత్ మనకు వచ్చేసరికి మంచి ఇంక్ బ్లూ షేడ్. అలానే ఇంక్ బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి మస్టర్డ్ కాంబినేషన్ అండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మనకి బ్రింజాల్ కలర్ అనమాట. కలర్స్ కూడా ప్లెజెంట్ గా అయితే ఉన్నాయి. guntur సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి లాస్ట్ 2 డేస్ సేల్ లో అండ్ మీకు డబల్ ధమాకా ఆఫర్ సేల్ లో మీరైతే మంచి వీడియో అయితే వచ్చేస్తున్నారు. అండ్ ఎందుకంటే ప్రైజెస్ రీజనబుల్ గా ఉన్నాయి, నిలబెట్టి అమ్ముకోవచ్చండి. బాతిక్ కాటన్ చాలా మెత్తగా అయితే ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ ఇంకా ఏమేమి షేర్ చేస్తాం అనేది వీడియో అయితే చూస్తూనే ఉండండి. లో మన next collection, next design, next catalogue complete new pattern అండి. ఇప్పటి వరకు మీకు మార్కెట్ లో వెతికినా కనపడదు అనమాట. And new launch design and మనకి జస్ట్ జస్ట్ 370 రూపాయలకి అవైలబిలిటీలో ఉంది. అండ్ రికో జకార్డ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. రికో జకార్డ్ చాలా అంటే చాలా ప్లెజెంట్ గా ఉంది డిజైన్. డిజైన్ అయితే ఒక లుక్ వేద్దాము. అండ్ చూడండి, కింద వచ్చేసరికి మనకి ప్యూర్ జెరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. విత్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి జెరీ లైన్స్ అయితే ఉంటాయి. కలర్స్ చూసేయండి. తర్వాత మీకు నేను సారీ అంతా ఓపెన్ పిక్ ఇస్తాను. లావెండరు, అలానే మనకి bottle green and black colour and next వచ్చేసరికి వంకాయ కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పెసర గ్రీన్ షేడ్ అనమాట. సారీ చూసారు కదా కలర్స్ అనేది. ఇప్పుడు మనం ఒరిజినల్ గా సారీ పిక్ ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేద్దాం. సారీ అయితే ఓపెన్ పిక్ అనమాట. ఇదంతా కూడా మీకు పల్లు అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక కింద ఉన్నటువంటి ఈ ప్యూర్ బార్డర్ అనేది వెరీ వెరీ హైలైటెడ్. అండ్ సారీ మీదంతా మీకు లైన్స్ అయితే వచ్చినాయి. రీకో జకార్డ్ అండ్ మన కొత్త కేటలాగ్ అయితే మనం చూస్తున్నాము. సారీ మొత్తం ఇలా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా నిండు కలర్స్. పైన కూడా మనకి జకార్డ్ బార్డర్ అయితే వచ్చింది. జస్ట్ మీకు కేవలం 370 రూపాయలు మాత్రమేనండి. చిన్న క్యాటలాగ్, ఎనిమిది కూడా కాదు, ఆరు క్యాటలాగ్, ఆరు ఆరు సారీస్ ఇచ్చారనమాట. 370 ఇంటూ సిక్స్ పీసెస్. ఇది మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ మనకి పట్టుబుట్ట బార్డర్ వచ్చింది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి జెరీ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. And next design, next catalogue అయితే చూద్దాం. మళ్ళీ మళ్ళీ వచ్చేసాం, మళ్ళీ మళ్ళీ తెచ్చేసాం పల్లవి ఎన్ఎక్స్. అండ్ ఈ ఎన్ఎక్స్ బ్రాండెడ్ లో మాత్రం డిజైన్స్ అలా రావటం, అలా అయిపోవడం. అసలు కొన్ని అయితే ఓపెన్ చేయకముందేనే బేల్స్ లోకి, మా కలెక్షన్ లోకి రాకుండా బేల్ టు బేలే వెళ్ళిపోతున్నాయండి. అంత నీడెడ్ ఉంది కస్టమర్లకి. చూడండి, క్యాటలాగ్ అసలు పడిపోవాలి. ఎంత బాగున్నాయంటే సారీస్ కలర్ఫుల్ గా అండ్ సూపర్ సూపర్ కలర్స్ తో చాలా బాగున్నాయి. ఈ కంపెనీ వాళ్ళు మనకి ఇలా 2025 క్యాలెండర్ కూడా ఇచ్చారండి. ఇంట్లో ఇంతవరకు మనం ఏదైనా పోస్టర్ లాగా పెట్టుకోవచ్చు కూడా అనమాట. మంచి బ్రాండెడ్ అండి. అందుకే ఇయర్ బాగా హాట్ కేక్ లాగా, హాట్ కేక్ లాగా సేల్ అవుతున్నాయి. జస్ట్ 510 రూపాయలు మాత్రమే అనమాట. ఎనిమిది కలర్స్, ఎనిమిది అయినా కూడా ఎనిమిది వెళ్ళిపోతాయి. ఒక్కసారి కలర్స్ అనేది చూసేద్దాం. తర్వాత మనం సారీ పిక్స్ అనేది చూద్దాం. ఇది చూడండి, మనకి వచ్చరికి మంచి వైన్.
నిండు వైన్ కలర్ కి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్, కింద మీకు జెరీ బార్డర్ అండ్ మనకి కలంకారీ అండ్ పీకాక్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి టొమాటో రెడ్ విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి. Very very nice sari, light weight అండి, మొత్తం వీవింగ్. నెక్స్ట్ వచ్చేసరికి ద్రాక్ష కలర్ కి వచ్చేసరికి మనకి పెసర గ్రీన్ షేడ్. చూస్తున్నారు కదా, కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా పెండింగ్ ఉన్నాయి కదా, చూద్దాము. Pink colour and navy blue colour అండి. వెరీ అసలు ఏ కలర్ కి ఏ కలర్ బార్డర్ వేయాలి అలా కరెక్ట్ గా ఇచ్చేసారు. అది కూడా రీజనబుల్ ప్రైజెస్. అసలు పట్టు చీరలు కూడా పనికి వస్తాయో పనికిరావో తెలియదు. ద్రాక్ష కలర్ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి మంచి బ్లూ షేడ్ అండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ పట్టు చీరల బాటిల్ గ్రీన్ కలర్ కి మనకి మంచి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వంకాయ కలర్ బార్డర్ కి ఎల్లో కలర్. సో ఎన్ని చూసాం? ఏడు కలర్స్ చూసాం, ఏడు సారీస్ చూసాం. ఇంకోటి పెండింగ్ ఉంది కదా, ఎక్కడుంది? ఓపెన్ పిక్ లో మీకోసం రెడీగా ఉంది. ఒక్క లుక్ అయితే వేసేయండి. వావ్, సారీ చూడండి, కలర్ఫుల్ గా మంచి కాంబినేషన్ తో ఎక్స్ట్రానరీ ఎక్స్ట్రానరీ లుక్ అయితే వచ్చిందనమాట. పళ్ళు అయితే అద్రిపోయింది, బార్డర్ అయితే గ్యాప్ బార్డర్ విత్ మధ్యలో అంతా కూడా మనకి పీకాక్స్ అండ్ సారీ మీద ఇదంతా కూడా మనకి వీవింగ్ అండి, జెరీ వీవింగ్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు నెక్స్ట్ పెండింగ్ బ్లౌజ్ ప్రైస్ మాత్రం రివీల్ చేశాను, 510 రూపాయలు మాత్రమే. సో చూడండి, వెరీ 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 నైస్. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అలా వస్తే అలా వెళ్ళిపోతున్నాయి, అలా కస్టమర్లు పట్టేస్తున్నారు. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ సిల్వర్ చెక్స్. ఎన్ని సార్లు వస్తుందో ఈ డిజైన్ కూడా, and repeated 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 design అనమాట. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎనిమిది రంగులు, beautiful fancy fancy catalogue with మనకి సాటిన్ పట్టాతో, జెరీ లైన్స్ తో, కలంకారీ వీవింగ్ తో అనమాట. జస్ట్ ప్రైస్ మనకి 520 రూపాయలు ఇంటూ ఎయిట్ పీసెస్. అండ్ ఇప్పుడు మనం సారీస్ అయితే లుక్ అయితే వేద్దాం. మంచి మనకి వచ్చేసరికి యాష్ కలర్ విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి డార్క్ గ్రే కలర్. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి చికు షేడ్కి వచ్చేసరికి మనకి grey colour combination and lavender colour కి వచ్చేసరికి మనకి వచ్చేసరికి grey colour combination and one more beautiful green with మనకి బాటిల్ గ్రీన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రే విత్ మనకి వచ్చేసరికి ఎలిఫెంటా షేడ్. అండ్ ఇవన్నీ ఏంటంటే dark colour combinations, lavender with మనకి వచ్చేసరికి డార్క్ బ్లూ షేడ్ అనమాట. And next one pista green with మనకి వచ్చేసరికి sea green colour combination. Seven saris అండి, beautiful seven saris and dark colours, ₹520 only. One of the sari అనేది ఓపెన్ పిక్ ఇస్తున్నాం. డిజైన్ అనేది ఫుల్ ప్లేటెడ్ గా లైవ్ లో అయితే చూసేయండి. ప్యూర్ కలంకారీ బార్డర్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ పళ్ళు అయితే చాలా హెవీగా వచ్చింది విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి సాటిన్ పట్ట బార్డర్ అయితే వచ్చింది చూడండి. సాటిన్ పట్ట బార్డర్ విత్ మనకి చెక్స్ అనమాట. అండ్ అంతా కూడా జెరీ లైన్ అండ్ ఇన్నర్ అంతా కూడా చెక్స్ అండ్ మొత్తం all over Kalamkari with shaded and మధ్యలో పర్పుల్ అండ్ బార్డర్ వచ్చేసరికి డార్క్ బ్రింజాల్ కలర్. పళ్ళు సారీ వాచ్ చేసాం కదా, ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే చూసేద్దాము.
Really nice. And మనకి వచ్చరికి మల్టీ కలర్ లో చాలా డార్క్ కలర్ లో బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. వెరీ వెరీ నైస్ అండి. ఇంత బ్యూటిఫుల్ క్యాటలాగ్ మనం ఇస్తున్న ప్రైస్ 520 ఇంటూ మనకి వచ్చేసరికి 8 సారీస్. అండ్ కలెక్షన్ అయితే మీరు చూడాలి గానీ ఎన్ని క్యాటలాగ్స్ ఉన్నాయంటే నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ అయితే అవైలబిలిటీలోనే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో. అండ్ ఇప్పుడు చూస్తున్న ఈ అసలు చెప్పాం కదండి, ఫస్ట్ ఒక లైన్, తర్వాత అటు ఇటు, మళ్ళీ తర్వాత డబల్ లైన్స్, మళ్ళీ ఇప్పుడు అటువైపు కూడా వెళ్ళిపోతున్నాయి. అసలు అన్ని నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్, అన్ని నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వచ్చరికి లో ప్రైస్ నుంచి అండి 310, 320, 330, 340, 350, 360, అలానే మనకి 750, 800, 400, 450, 520 and 610, 650 and 319. Number of number of number of catalogue. ప్రతి డిజైన్ మీకు 20-30 చీరలు, 20-30 బాక్సులు అయితే ఉంటాయి. కాటన్ బేల్స్ అయితే ఫుల్ అండి, ఇంకా కాటన్ బేల్స్ అయితే. అలానే నెక్స్ట్ శ్రీలీల చీరలు, daily wear saris, georgette saris and మనకి వచ్చేసరికి chiffon saris and 60 grams, 70 grams lasers and మనకి వచ్చేసరికి నెక్స్ట్ ఉజ్వల్ శారీస్ అన్ని అండి. ఇటు గనక చూసారు అంటే ఇంకా fancy catalogues, cover packing, box packing, అలానే నెక్స్ట్ వచ్చేసరికి పోస్టర్ ప్యాకింగ్, అలానే మనకి వచ్చేసరికి catalogue packing, full chart, full chart, full chart అండి. జస్ట్ మనం గోడౌన్ లో ఉన్నాము, ఇంకా బయట బేల్స్ ఉంటాయి, పైన మీకు టాప్స్ కలెక్షన్ ఉంటుంది. ఏదేమైనా షాపునైతే విజిట్ చేయండి. Number of collection, number of designs అయితే మీరైతే వాచ్ చేయొచ్చు అనమాట. లాస్ట్ 2 డేస్ సేల్ లో ఉన్నాము, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అన్ని కూడా పట్టుకున్నవన్నీ కూడా ఆణిముత్యాలే అనమాట. అండ్ సంక్రాంతి పండుగ అయితే బాగా సెలబ్రేట్ చేసుకోండి అండ్ బంధుమిత్రులతో. అండ్ నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.